ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గమనించండి. ఇప్పటి వరకు ఇద్దరు మాట్లాడిన దాని గురించి నేను మాట్లాడబోతున్నాను. మేబీ ఇది ఇద్దరి మధ్యలో ఉన్న వివాదాన్ని కడతీర్చే అవకాశం ఉండొచ్చు. వెళ్ళి ఇద్దరికి సంబంధించిన విషయం ఇది. వెళ్ళిరండి, వెళ్ళిరండి. సో వినేవారు జాగ్రత్తగా వినండి ఈ విషయాన్ని. ఒకరు ప్రసాదం తినకూడదని, ఇంకొకరు తినవచ్చని ఆయా సందర్భాలను గూర్చి మాట్లాడుతున్నారు కదా. నా జీవితంలో కూడా ఇలాంటి ఒక సందర్భం ఎదురైంది. నేను సువార్త చేస్తున్న రోజుల్లో, అంటే దాదాపుగా ఒక 14 సంవత్సరాల క్రితం నా అనుభవం అన్నమాట అది. ఒక గ్రామంలో నేను సువార్త కాలినడకన వెళ్ళి సువార్త చేస్తున్నాను. అప్పుడు పెద్ద ఆయన నన్ను కాలర్ పట్టుకొని వచ్చి అడిగాడు, మీరు మా ప్రాంతంలో ఆచారాలు సాంప్రదాయాలు మారుస్తున్నారు, మతం మారుస్తున్నారు అని. నేను ఈ విషయాన్ని యూట్యూబ్లో చాలాసార్లు చాలా విషయాలు చాలా సందర్భాల్లో పెట్టాను. కానీ ఇది మంచి అవకాశం. ఈ రెండింటిని కూడా నేను సరిగ్గా బ్యాలెన్స్ చేయగలిగేటట్లు ఈ విషయాన్ని మీకు అర్థమయ్యేటట్టు చేస్తాను. అప్పుడు ఆయన నన్ను అడిగింది కూడా ఇదే, మేము ప్రేమతో ప్రసాదం పెడితే తినలేరు మీరు, మీరు దేవుని ప్రేమ గురించి మాట్లాడుతున్నారు అని. ఆశ్చర్యరీతిగా అప్పుడు నేను ఆయనకిచ్చిన జవాబు ఏమిటంటే, మీ మతంలోనే అయ్యప్పమాల, భవానీమాల, శివమాలలు వేసుకునేవారు ఉన్నారు కదా, వారిని మీ ఇంటికో మీ గుడికో తీసుకెళ్ళి మీరు ప్రేమగా ఏదైనా చేసి పెడితే, ఒక నాటుకోడిని కోసి ప్రేమగా వడ్డిస్తే తింటారా అని అడిగాను వారిని. అప్పుడు ఆ పెద్ద ఆయన అన్నారు, తినరు అని. ఎందుకు తినరు అడిగాను నేను. అప్పుడు ఆయన అన్నాడు, నిష్టలో ఉన్నవారు దీక్షలో ఉన్నవారు తినకూడనివి కొన్ని ఉంటాయి అని. వెంటనే నేను చెప్పాను, అయితే నేను క్రీస్తులో నిష్టలో ఉన్నాను, క్రీస్తు దీక్షలో ఉన్నాను, కాబట్టి నేను కూడా రెండు తినకూడదు. ఒకటి బలిగా అర్పించింది, ఒకటి నైవేద్యంగా సమర్పించింది. ఈ కారణం చేత నేను వాటిని ముట్టను అన్నాను. వాస్తవానికి అది అడగడానికి ముందు నా చేతిలో ఒక కొబ్బరి ముక్క పెట్టి ప్రేమగా ఇస్తున్నాను తినమన్నాడు ఆయన. ఎప్పుడైతే నేను ఈ మాట అన్నానో, నేను క్రీస్తులో దేవునిలో నిష్టలో ఉన్నాను, నేను దీక్షలోనే ఉన్నాను, ఈ రెండు తినలేను. నీ ఇంటికి పిలిచి నువ్వు కారంతో పెట్టినా సరే నీతో కలిసి నేను సంతోషంగా భోజనం చేస్తాను, ఇదే క్రైస్తవ్యం అని చెప్పాను. వెంటనే ఆయన నా చేతుల్లో ఉన్న కొబ్బరి ముక్కను తీసేసుకొని అన్నాడు, ఎవరి నిష్టలు పాడు చేయకూడదని మా పెద్దలు మాకు నేర్పించారు అన్నాడు ఆయన. ఎవరి దీక్షలు పాడు చేయడం మా పెద్దలు మాకు నేర్పించలేదు అన్నారు. వెంటనే ఆయన నా చేతిలో ఉన్న కొబ్బరి ముక్క తీసుకోవడం మాత్రమే కాకుండా, ఆ సమయం 3:30 అవుతుంది, ఇంటికి తీసుకుని వెళ్ళి వారింటిలోనే నాకు ప్రేమగా భోజనం వండి పెట్టాడు. సువార్తకు వచ్చాను, ఆకలితో ఉన్నానని చెప్పి. ఇది ఒక సందర్భం. నేను నిష్టలో ఉన్నాను, దీక్షలో ఉన్నానన్నందుకు నాకు పెట్టకూడదు పెట్టలేదు. ఎందుకంటే నా బైబిల్ గ్రంథం నాకు ఆ విషయం చెప్పింది.
ఇలాంటి ఒక సందర్భం ఇంకొకటి ఉంది. నేను అప్పటికి ప్రభుని నమ్ముకొని కొత్తలో బైబిల్ ట్రైనింగ్కి వెళ్తున్న రోజులు, అంటే దాదాపుగా 19 years అంతకు మునుపు ఏంటంటే, నా స్నేహితుడు ఒకడు నాకు పులిహోర ఇష్టమని తీసుకొచ్చి నా చేతిలో పెట్టేశాడు. Praise the lord. తీసుకొచ్చి నా చేతిలో పెట్టేశాడు. నేను ఇష్టంగా తినేశాను. 2-3 స్పూన్స్ తిన్న తర్వాత వాడు పకపక నవ్వుతూ ఏమన్నాడో తెలుసా? వాడు పకపక నవ్వుతూ ఇలా అన్నాడు, ఎరా నువ్వు ప్రసాదం తిననన్నావు, నువ్వు తింటుంది ప్రసాదమే అనేసాడు. అప్పటి వరకు నేను ఇష్టంగా 2-3 స్పూన్స్ తినేశాను. తినేసిన తర్వాత అన్నాడు అది ప్రసాదం అని. అప్పుడు నేను ప్రేమగా వాడిని పిలిచి వాడి చేతికి ఇచ్చేసి ఇలా అన్నాను, ఇప్పటి వరకు నేను ప్రసాదం తిన్నాను కదా, ఇప్పుడు నేను తినలేను దీన్ని అన్నాను. తినేసావు కదా అని అన్నాడు. తిన్నాను కదా, నాకు ఇప్పుడు ఏం అవ్వదు. కారణం ఏమిటంటే ఇప్పుడు తింటే నాకేమైనా వాక్యం అడ్డొస్తుంది, తెలియక తినేశాను, నాకేం నష్టం లేదు. కానీ ఇప్పుడు నువ్వు దాన్ని ప్రసాదం అని ప్రకటించావు, ఇదిగో నేను అక్కడ దాన్ని వదిలేస్తున్నాను, నాకు లేఖనం నన్ను అడ్డగిస్తుంది కాబట్టి నేను దీన్ని తినను. తెలియక తిన్నాను, నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకేం అవ్వలేదు. తెలియక తిన్నాను, ఈ రోజుకి నేను బాగానే ఉన్నాను. తెలియక తిన్నాను, అయినా సరే 8.5 గంటల పాటు నాన్ స్టాప్గా ప్రార్థన ఎప్పుడు ఆగలేదు. తెలియక తింటే నష్టమేమి లేదు, కానీ తెలిసి తెలిసి కావాలని తింటే లేఖనాన్ని దాటినట్లే అవుతుందని నేను అభిప్రాయపడ్డాను. బ్రదర్ కూడా అదే అంటున్నారు, అనుకోని పరిస్థితి ఏదైనా వస్తే అప్పుడు మీకేం అవ్వదు అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. తినమని బ్రదర్ కూడా ఏం చెప్పట్లేదు. అయితే తెలిసిన తర్వాత ఖచ్చితంగా లేఖనాన్ని దాటకూడదు. క్రైస్తవుడు తన నిష్టను తన దీక్షను ఈ భారతదేశానికి ప్రకటించాలి అని తమ్ముడు చెప్తున్నాడు. మీకు అర్థమైంది కదా?
రైట్. టైం, మా టైం మీకు తీసేసుకోకండి చాలు, మాకు చాలా ఉన్నాయి మాట్లాడుకోవాల్సి.
మీరు ఇంకొక నిమిషం మళ్ళీ చెప్తున్నాను, కంక్లూజన్ ఇస్తున్నాను, ఈ విషయం క్లియర్గా వినండి. తెలిసి తింటే, తెలిసి తినాల్సి వస్తే మన దీక్షను ప్రకటించండి. భారతదేశానికి ప్రత్యేకత, సమర్పణ, మారు మనసు ఇలాంటి మాటలు చెప్తే అర్థం కావట్లేదు. మారు మనసు పొందినోడికే చాలా విషయాలు అర్థం కావట్లేదు. ఈ కారణం చేత బ్రదర్ చెప్పిన దాన్ని కూడా ఒక కోణంలో అర్థం చేసుకుంటూ, తమ్ముడు చెప్పిన దాన్ని కూడా ఇంకో కోణంలో అర్థం చేసుకుంటూ బ్యాలెన్స్ చేసే విధానం ఏదైనా ఉందంటే ఇది మాత్రమే.
ఇదా?
తెలియకుండా ఏదైనా మీ ముందుకొస్తే ప్రార్థన దాన్ని పరిశుద్ధపరుస్తుంది, ధైర్యంగా తినొచ్చు. తెలిసి ఏదైనా వస్తే లేఖనాన్ని దాటకండి, క్రీస్తులో మన దీక్షను మన నిష్టను ప్రకటించండి. ఇది అప్పటి నుంచి వారిద్దరి మధ్యలో జరుగుతున్న వివాదానికి ముగింపు ఇదే అయితే, ఇదే అంగీకరిస్తే ఎలాంటి నష్టం క్రైస్తవ్యానికి ఉండదు.
Thank you, thank you సార్. త్వరగా టైం ఇస్తే మీరు మళ్ళీ గంటన్నరలో క్లోజ్ చేసేస్తారు. మేము.